హలో ఫ్రెండ్స్, నమస్తే. హీరోయిన్ రష్మికకు అరుదైన గౌరవం. నేషనల్ క్రష్ రష్మిక క్రేజ్ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్లో దూసుకుపోతుంది ఈ బ్యూటీ. ఇటీవల యానిమల్ మూవీతో గీతాంజలిగా మెప్పించి ఆకట్టుకుంది. తాజాగా రష్మిక మందన్న ఫిబ్రవరి 2024 ఫోర్బ్స్ ఇండియాలో చోటు దక్కించుకుంది. అండర్ 30 జాబితాలో చోటు సంపాదించుకుని ఆశ్చర్యపరిచింది. 27 ఏళ్ల నటి తన ప్రతిభతో ప్రేక్షకులను ఆకర్షిస్తూ భారతీయ చలనచిత్ర పరిశ్రమలో తిరుగులేని హీరోయిన్ వెలుగొందుతుంది. పుష్ప the rise, animal వంటి బ్లాక్ బస్టర్లు అందరినీ ఆకట్టుకుంది. రష్మిక ఇప్పటికీ భారతీయ సినిమాపై చెరగని ముద్ర వేసింది. ఇప్పుడు ఫోర్బ్స్ జాబితాలో చోటు దక్కించుకుని తానేంటో ప్రూవ్ చేసుకుంది. అద్భుతమైన నలుపు రంగు స్లీవ్లెస్ దుస్తులు ధరించి ఫోర్బ్స్ పబ్లికేషన్లో హొయలు ఒలకబోసింది. ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రష్మిక ప్రస్తుతం అల్లు అర్జున్తో కలిసి పుష్ప 2 ది రూల్లో మరోసారి ప్రేక్షకులను ఆకర్షించడానికి సిద్ధంగా ఉంది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ సీక్వెల్ కోసం ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఎదురుచూస్తున్నారు.